నానా రకాలుగా ఇబ్బంది పెట్టబడి, మోసపుచ్చబడి నలిగిపోయిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. మనం అనుకుంటాం నలిపి మొత్తం కాళ్ళ కింద వేసి తొక్కితే ఇంకా అది ఎప్పటికీ బాగుపడదు అని. కానీ ఒక మనిషిగా నాకు తెలుసు దాన్ని ఎలా బాగు చేయాలో. ఏది అంతవరకు నలిపిన వాటి వరకు. శత్రువు చేతిలో నిలువెల్లా నలిగిపోయిన మన బ్రతుకుల్ని ఎలా బాగు చేసుకోవాలో మనకు తెలియదు, కానీ ఏం చేసి బాగు చేయాలో మనం నమ్మిన వానికి తెలుసు. తెలుసు. ఏ స్థాయికి నువ్వు నలిగిపోయినా, ఏ రేంజ్కి నువ్వు నలపబడినా, నీ మనసుకు నీకు అనుకోవచ్చు, ఇక పనికిరాను నేను, పనికిరానంతగా నలగగొట్టబడ్డాను, పనికిరానంతగా నలిపివేయబడ్డాను, పనికిరానంతగా అయిపోయింది నా బ్రతుకు అనే ఫీలింగ్ నీకుండొచ్చు నీ బ్రతుకు విషయంలో. కానీ దేవుడు అంటున్నాడు, ఓకే నీకు చేత కాదు, కానీ నేను బాగు చేస్తా దాన్ని అని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ ఒకటి చేయాలి. నేను అడిగినప్పుడు నాకు ఇచ్చారు, నలుగుగొట్టబట్టానికి ఇచ్చాను. వాళ్ళు నాకు ఇచ్చేటప్పుడన్నా నోట్లు కొంచెం మెత్తగా ఉన్నాయి, వాటిని నలిపి మళ్ళా లైన్ చేసి ఇస్త్రీ కొట్టిన తర్వాత పెళపెళలాడుతున్నాయి. ఏం తమ్ముడు? అలాగా మన బ్రతుకులను ఆయనను నమ్మి ఆయన చేతుల్లో పెట్టగలిగినట్లయితే ఏ స్థాయికి నువ్వు నలిగిపోయినా, అసలు పూర్తిగా పనికి రాకుండా అయిపోయానన్న ఫీలింగ్ నీకున్నా, దేవుడు అంటాడు, లేదు లేదు, నేను నిన్ను చక్క చేస్తాను, నేను నిన్ను బాగు చేస్తాను, నేను నిన్ను బాగు చేసేదను. అది నమ్మాలి.